హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో నుంచి బెస్ట్ ప్లాన్, ఇంటర్నెట్ గట్టిగా వాడే వాళ్ళకి గుడ్ న్యూస్. స్మార్ట్ ఫోన్స్లో ఇంటర్నెట్ ఎక్కువగా వినియోగించే మొబైల్ యూజర్ల కోసం ప్రముఖ టెలికాం కంపెనీ రిలయన్స్ జియో 198 రూపాయల డేటా ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. 198 రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే రోజుకు 2 GB high speed డేటాతో పాటు అన్లిమిటెడ్ 5G డేటాను పొందొచ్చు. 14 రోజుల వ్యాలిడిటీతో ఈ ప్యాక్ అందుబాటులో ఉంది. ఇంటర్నెట్ ఎక్కువగా వినియోగించే యూజర్లకి ఈ ప్లాన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. రీఛార్జ్ చేసుకునేందుకు ఫోన్పే, గూగుల్ పే లాంటి పేమెంట్ యాప్స్ వాడటం కంటే మై జియో యాప్లో చేసుకుంటే ఎలాంటి అదనపు ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఇటీవల ప్రముఖ టెలికాం కంపెనీలన్నీ రీఛార్జ్ ప్లాన్ ధరలు పెంచి యూజర్లకు షాక్ ఇచ్చాయి. అయితే జియో, ఎయిర్టెల్, విఐ టెలికాం యూజర్లు కొందరు ఈ పెంచిన ధరల భారాన్ని మోయలేక బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ పెట్టుకుని మారిపోయారు. రీఛార్జ్ ప్లాన్ ధరలు పెంచినప్పటికీ మెజారిటీ యూజర్లు ఇప్పటికీ సేమ్ టెలికాం నెట్వర్క్లోనే కొనసాగుతున్నారు. జియోకు పోటీగా ఎయిర్టెల్ రీఛార్జ్ ప్లాన్స్లో మార్పులు చేర్పులు చేస్తూ గట్టి కాంపిటీషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్న సంగతి తెలిసిందే. రీఛార్జ్ ప్లాన్ ధరలు పెంచినప్పటికీ యూజర్లు చేజారిపోకుండా కాపాడుకునే ప్రయత్నాల్లో రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్ గట్టిగానే ట్రై చేస్తున్నాయి. ప్రస్తుతం అయితే 198 ప్లాన్తో రోజుకి 2 GB high speed డేటాను అందిస్తుంది జియో.